హలో అండి అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. ఈరోజు వీడియో వచ్చి మామూలుగా అన్ని వీడియోలో చెప్తుంటాను కదా, మా ఆయన వచ్చినప్పుడంతా పిల్లల్ని నన్నైతే పార్కుకి తీసుకెళ్తాడు, అలాగే మూవీకి, తర్వాత రెస్టారెంట్. అది నార్మల్ అయిపోయింది మాకైతే. ఎప్పుడు అందులోనూ పిల్లలు అంటే ఆడుకునేవి పార్కుకి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అది మనం మూవీకి తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా పార్కుకి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి, లేకపోతే అస్సలు ఒప్పుకోరు. మా పిల్లలకి పార్క్ బాగా అలవాటైపోయింది, వీక్లీ వీక్లీ వెళ్ళడము. అందువల్ల ఈసారి అయితే ఒకటి కాదు రెండు పార్కులకు తీసుకెళ్ళాడు. ప్లేసెస్ అయితే నాకైతే ఫస్ట్ వెళ్ళిన పార్క్ ఇది. ఈ పార్క్ అయితే అసలు అంతగా నచ్చలేదు. మొత్తము ఏరియా అంతా అసలు ఎండ ఎక్కువగా ఉంది. ఈ చలికాలంలోనే ఇంత ఎండ ఉందంటే ఇంకా ఎండాకాలంలో ఇంకెలా ఉంటుందో అసలు అర్థం కావట్లేదు, ఎక్కువ ఎండ ఉంది. తర్వాత అయితే ఇంకో పార్క్ అయితే తీసుకెళ్ళాను, అదైతే పర్వాలేదు, బాగానే ఉంది, కొంచెం కూల్గా, చుట్టూరా చెట్లు, వెదురు బొంగు చెట్లు, చాలా అంటే చాలా ప్రశాంతంగా బాగుంది. పిల్లలు కూడా ఎక్కువగా ఉన్నారు అక్కడైతే. ఒకరు పిల్లల్ని చూసి ఇంకొకరు పేరెంట్స్ ఈవినింగ్ టైంలో బాగా వచ్చినారు. ఈ పార్కులో అయితే తక్కువ అనమాట. ఈ పార్క్ వచ్చి చిత్తూరులో మురకంబట్టు దగ్గర అయితే ఉంది, పెనుమూరు దగ్గర, పెనుమూరు క్రాస్ ఆ ఏరియాలో అలా ఉంటుంది. పార్క్ అయితే పర్లేదు, బట్ నాకైతే అంతగా నచ్చలేదు. అంటే చెట్లు ఉన్నాయి కానీ అసలు ఏమంతగా బాగాలేదన్నమాట. వచ్చినాము, వచ్చి ఇంకైతే చూడండి ఫోటోల కోసం ఎన్ని తిప్పలు పడుతున్నాము, బట్ ఫొటోస్ తీయడం కావట్లేదు. మా ఆయన ఇక్కడైతే పొట్ట వచ్చేస్తుందని, పొట్ట ఉందని పొట్ట అయితే లోపలికి లాక్కుంటున్నాడు. ఇట్లుంటుంది మరి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పార్క్కి అయితే వెళ్ళాము. పార్క్ అయితే వెళ్ళాము. సరే ఇంటి దగ్గర భోజనం చేసినాము, బట్ ఎందుకో అంటే మార్నింగ్ తిన్నాడు, ఆఫ్టర్నూన్ తినలేదు. బస్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి.
ఈ పార్కు, ఈ రిసార్ట్ అయితే అచ్చం రిసార్ట్ లాగానే ఉంటుంది ఈ పార్కు. ఇది వచ్చి నీవా నగరవనం అనేసి ఉంది. ఇక్కడ వచ్చి ఇంకా ఫుడ్ తిందామని అయితే లోపలికి అయితే ఎంటర్ అయినాము. ఎంటర్ అయ్యి ఒక దగ్గర దగ్గర 15 మినిట్స్ అయితే వెయిట్ చేసినాం. మెనూ కార్డు తీసుకొని ఆర్డర్ పెట్టి ఫస్ట్ అయితే సర్వింగ్ బౌల్స్, ప్లేట్స్ తీసుకొచ్చి పెట్టినారు. తర్వాత అయితే ఇంకా పుల్కాలు అయితే ఒక 6 పుల్కాలు అయితే ఆర్డర్ పెట్టుకుని, నెక్స్ట్ మష్రూమ్ కర్రీ, మష్రూమ్ మసాలా కర్రీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. తినేసి ఇంకైతే అక్కడొచ్చి మా ఆయన మా పెద్దోడికి తినిపించమన్నాడు రిషికి. నేను తినిపిస్తే వాడు వద్దు వద్దు నేనే తింటాను అని ఏడుస్తున్నా. అందువల్ల కండ్లు ఉరిమేసి కోపంతో చూస్తున్నాడు. అసలు ఈ పిల్లోళ్ళు ఉన్నారు, మన మాట ఎక్కడ వింటారు? అదంతా 90s జనరేషన్తోనే పోయింది. ఇప్పుడు ఉండే పిల్లల మాటలు మనం వినాలి కానీ మన మాటలు వాళ్ళు అస్సలు విన్నే వినరు. అలా తయారైనారు. ఇంకా మనము కన్నందువల్ల మనము వాళ్ళు చేసేవన్నీ మనకు ముద్దుగా అనిపించి మనం కూడా కాంప్రమైజ్ అయిపోతాము, ఏం చేయలేము. ఆ విధంగా అయిపోయింది పరిస్థితి ఇప్పుడైతే. ఇంకా ఫుడ్ అయితే తినేసి ఇంకా హ్యాండ్ వాష్ అంతా చేసుకొని వచ్చేసినాము. వచ్చి ఇంకా బయట అయితే ఇంకా లోపలికి ఎంటర్ అయ్యే లోపల ఇక్కడైతే అంటే జంతువుల బొమ్మలన్నీ ఉన్నాయి కదా, పెయింటింగ్ అంటే సూపర్గా ఉన్నాయి చూడ్డానికి. అందువల్ల పిల్లోళ్ళు ఇద్దరు ఇక్కడ ఫిక్స్ తీసుకోవడానికి నిలబడినాడు. మా ఆయన నన్ను కామెంట్ చేస్తాడు లావెక్కినానని, నాకు డబుల్గా అయిపోయినాడు అనమాట మా బావ అయితే. ఇక్కడ చూడండి పొట్ట ఎక్కువ అయిపోయింది అనేసి ఇప్పుడు పొట్టనైతే లోపలికి లాక్కుంటాడు. అసలు మా పెళ్ళి అప్పుడు ఇద్దరము సన్నగా ఉండేవాళ్ళము. మా ఆయన అయితే నాకంటే సన్నగా ఉన్నాడు, అసలు పొట్టే లేదు, చాలా అంటే చాలా స్లిమ్గా, అసలు యంగ్ టీనేజ్ యంగ్ ఏజ్ వాళ్ళు ఉన్నట్టున్నాడు. బట్ ఇప్పుడు ఆయన నార్మల్ మిడిల్ ఏజ్ కూడా కాదు, మిడిల్ ఏజ్కి వచ్చేసినాడు అనమాట. నాకైతే ఫుల్ కామెడీ అనిపిస్తుంది మా మ్యారేజ్ ఫోటోలు ఇప్పుడు ఫోటోలు చూస్తే. ఇప్పుడు చూడండి ఈయన ఏం చేస్తాడో, పొట్ట లోపలికి దాచుకుంటున్నాడు, పొట్ట కనిపిస్తుందని. అసలు నవ్వితే పండ్లు కనిపిస్తే నేను కామెంట్ చేస్తానని నవ్వు కనిపించకుండా ఇక్కడైతే పొట్ట లోపల కవర్ చేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. పిక్స్ అయితే తీసుకొని ఇంక లోపలికి వచ్చినాము. అక్కడ లోపల వచ్చి ఇక్కడ టికెట్, అది కూడా క్యాష్ కాదు, స్కానర్ డైరెక్ట్ ఫారెస్ట్ వాళ్ళకే వెళ్ళిపోతుంది అనమాట మనీ. స్కానర్ ఇచ్చి అందరూ స్కానర్ ద్వారానే తీసుకుంటున్నారు. స్కానర్ ద్వారా తీసుకొని ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ ముందర ఒక కోనేరు లాగా ఉంటుంది, అక్కడ వచ్చి తామర పూలు ఉంటాయి. దాన్ని దాటి వెళ్లకుండా ఒక దారం అయితే కట్టేసినారు. ఇంకా కట్టిన తర్వాత మా చిన్నోడైతే అక్కడైతే ఫుల్ కామెడీ చేస్తున్నాడు. అందులో క్రొకోడైల్ ఉంటాయని, ఫిషెస్ ఉంటాయనేసి. ఇంకా కొద్దిసేపు అక్కడ కూర్చొని కొన్ని కబుర్లు చెప్పుకున్న తర్వాత ఇంకా ఇటు పక్క అయితే వచ్చేసినాము. ఇక్కడ వచ్చి పిల్లలు ఆడుకోవడానికి ఏమేమి కావాలో అవన్నీ ఉన్నాయన్నమాట. బట్ ఏమున్నా ఏమో నాకు ఇక్కడ అంతా బాగుంది అనిపించలేదు. ఇంకా నేను ఒక చోట కూర్చొని నా వల్ల కాదు, ఇంకా మీరే వెళ్ళి ఆడుకోండి అని వదిలేసిన. మా పిల్లోల్ని పట్టుకోవడం నా వల్ల అసలు కానే కాదు. నేను ఒక్కతే ఉంటే సైలెంట్గా ఉంటారు, ఏమంత అల్లరి చేయరు. అదే మా ఆయన ఉంటే మొత్తం ఎక్కడ లేని అల్లరి ఎనర్జీ అన్నీ వచ్చేస్తుంది. ఫుల్ వాళ్ళు ఎన్ని అల్లరి పనులు చేసినా ఏం కానీ అనడు, సైలెంట్ గుమ్మని ఇంకా ఎంకరేజ్ చేస్తాడు ఆయన. ఇంకా నేను మధ్యలో పోతే నన్ను కొట్టేయమంటాడు, ఆ విధంగా చేస్తాడు. మా పిల్లోళ్ళకి మంచి ఎనర్జీ బూస్ట్ మా ఆయన చూస్తే. ఆయన కూడా అలానే ఉంటారు, చాలా అల్లరి చేస్తాడు ఆయన కూడా. అస్సలు ఏజ్కి తగిన పనులే చేయడు. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ఏజ్లో అడుగు పెట్టినట్లు బిహేవ్ చేస్తాడనమాట. ఫుల్ ఎలా చెప్తారు, naughty type, naughty boy type అలాగైతే బిహేవ్ చేస్తాడు. ఇంకా మా రిషిని తీసుకొని వచ్చి నేనైతే ఇంకా వీడియోస్ తీసుకుంటూ చూడండి, వాడు చెయ్యి ఇవ్వరంటే చెయ్యి అస్సలు ఇవ్వనే ఇవ్వడు, ఫుల్ ఎక్కువ అల్లరి చేస్తారు. సరిగ్గా ఒకసారి అంతే ఇచ్చినాడు చెయ్యి, తర్వాత చెయ్యి ఇవ్వలేదు. మళ్ళీ మనం పోయి చెయ్యి పట్టుకొని ఇంకా నేనైతే ఇంకా ఒక్కొక్కటి ఉన్నాయి కదా ఇంకా ఆడుకోవడానికి ఎక్విప్మెంట్, ఇంకా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో వాడికి నచ్చిన చోట వెళ్ళి ఆడుకుంటూ ఉన్నాడు. నేనైతే వెనకాలైతే వీడియో తీసుకుంటూ వస్తూ ఉన్నాను.
ఫుల్ అంటే ఫుల్, చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు. బట్ కొన్ని విషయాల్లో బాగా కోఆపరేట్ చేస్తారన్నమాట మా పిల్లలు. ఇక్కడ చూడండి, ఒక పక్క వైఫ్ అండ్ హస్బెండ్. ఇక్కడ వచ్చి ఒక సైడ్ వచ్చి మా రిషి ఒక సైడ్ కూర్చున్నాడు. ఫుల్ చల్లగా ఉంటుంది కదా క్లైమేట్, ఇప్పుడే కోల్డ్లో ఉన్నారు, మళ్ళీ ఫీవర్ వచ్చేస్తే అలానే మా ఇంటి దగ్గరే ఈ విధంగా హెడ్ కవర్ అయ్యేలాగా ఈ విధంగా డ్రెస్ అయితే వేసుకొచ్చేసినాను పిల్లలకి. ఒక దాంట్లో కొద్దిసేపు ఆడుకున్నాడు, అది అయిపోయింది. మళ్ళీ ఇంకొక దానికి వచ్చినాడు, అది కూడా అయిపోయింది. ఇప్పుడు చూడండి మళ్ళీ ఇంకొక దానికి పోతాడు. అస్సలు కొంతసేపు కూడా ఒక్క చోట ఉండనే ఉంటారు మా పిల్లలు. అల్లరంటే అల్లరి కాదు. మేమైతే చిన్నప్పుడు మా అమ్మలు ఒక్కసారి కళ్ళతో సైగ చేసి అక్కడ ఉండంటే అక్కడే ఉండేవాళ్ళము. బట్ నా పిల్లలు డెడ్ ఆపోజిట్, ఒక్కరికి కూడా నా పోలిక రాలేదు, నా మైండ్ సెట్ రాలేదు, నా బుద్ధులు కూడా రాలేదు. మొత్తం వాళ్ళ డాడీనే. చిన్నప్పుడు వాళ్ళ డాడీ అయితే స్కూల్ నుంచి వచ్చి రాగానే ఫుడ్ ఉండాలంట ఇంట్లో, లేకపోతే అప్పుడు పూరిల్లులు జేబుడు అంటే మట్టి కసూత కప్పి ఉంటాయి కదా, అలాంటి ఇల్లు ఉంటే వచ్చి తలుపు వేసుకొని ఇంట్లో మట్టి పాత్రలు ఉంటాయి కదా, మట్టి పాత్రలతో లేదంటే స్టీల్వి ఏదన్నా సామాన్లు ఉంటాయి కదా పాత్రలు, వాటిని తీసుకొని డ్రమ్స్ కొట్టినట్టు నెక్స్ట్ ఆ పాత్రల మీద కూర్చొని కాళ్ళు వేసుకొని ఇంకొక సైడ్ దిండుకు సైడ్ పెట్టుకొని వాటి మీద కూర్చొని గరిటెలు తీసుకొని ఆ పాత్రల మీద డ్రమ్స్ కొట్టినట్టు కొట్టేవాడంట. అప్పుడు అర్థమైపోతుందంట ఊర్లో వాళ్ళకంతా, వచ్చేసినాడు సురేంద్ర వచ్చేసినాడు అనేసి అర్థమైపోతుందంట. మా అత్త మామలకి మా ఆయన లాస్ట్ బిడ్డ, వాళ్ళు వచ్చి నలుగురు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు. ఫస్ట్ నలుగురు అమ్మాయిలు పుట్టిన తర్వాత ఇద్దరు అబ్బాయిలు. మా ఆయన వచ్చి లాస్ట్ అనమాట. బట్ అల్లరి చేస్తారు కానీ క్యారెక్టర్ వైజ్ చాలా అంటే చాలా మంచోడు, చాలా సెన్సిటివ్ పర్సన్. ఎంత సెన్సిటివ్ అంటే అంత సెన్సిటివ్. అరిచేస్తాడు బట్ చూసుకోవడం బాగా చూసుకుంటాడు. మనము ఆయన కోపాన్ని కానీ తట్టుకోగలిగితే, I mean నా వరకు ఆయన ప్రేమను కూడా అదే విధంగా ఉంటుంది. కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అదే విధంగా ఉంటుంది. బాగా చూసుకుంటాడు, బట్ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతాడు, నాకు అదే నచ్చదు. సరే ఇంకైతే చెప్పినాను కదా, మా రిషి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని దాటుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కుంటూ ఇంకైతే ఆడుకోవడానికి స్టార్ట్ అవుతున్నాడు. నేను వీడిని చూసుకుంటూ ఉంటే మా పెద్దోడు వచ్చి మా చిన్నోడు వాళ్ళ డాడీతో ఆడుకుంటున్నాడు. మా పిల్లోళ్ళు అయితే మా ఆయన ఉండేంతసేపు నాతో వాళ్ళకి అవసరం ఉండదు. అది ఓన్లీ ఫుడ్ విషయంలో, అంటే ఫుడ్ నేను చేసి పెట్టాలి అంతే. నెక్స్ట్ స్నానానికి కావాల్సిన వేడి నీళ్ళు ప్రిపేర్ చేసి పెట్టాలి, అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాలి. బట్ ఏమీ నేను చేయకూడదు అంటారు. ఆ విధంగా అనమాట. వాళ్ళ డాడీ వచ్చినప్పుడు నేను వాళ్ళకి ఒక పని మనిషి అయిపోతాను. అంటే మనము బాధ్యతతో చేయాలి అంతే, మనము వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు. అదే విధంగా అయిపోతుంది నా పరిస్థితి మా ఆయన వచ్చినప్పుడు.
అదే మా ఆయన లేనప్పుడైతే కొంచెం డల్ అయిపోతారు. అంటే ఏదో ఫ్రీడమ్ అంతా పోయినట్టు. నేనైతే కొంచెం అరుస్తూ ఉంటాను, ఎక్కడైనా వెళ్తే అరుస్తాను. ఆయన మోస్ట్లీ అరవడు, అరిచినా కూడా ఆ సెకండ్కే కూల్ చేస్తాడు. మనకు ఓన్లీ అరవడమే తెలుసు, కూల్ చేయడం అస్సలు రాదు. ఈ కూల్ చేయడం రాకుండా ఇంట్లో మా ఇంట్లో అమ్మ దగ్గర ఎప్పుడు చూసినా తిట్లు తినే పనే. మా ఆయన కూడా అది ఎదురుతూ ఉంటాడు, సైలెంట్గా ఉండలేవు, ఏదో ఒకటి కనపడతానే ఉంటావు పిల్లోల్ని అని చెప్పి తిడుతూనే ఉంటాడు. అవంతా పట్టించుకున్నామంటే మనకు లైఫ్ లీడ్ చేయడం కష్టం అయిపోతుంది. అవన్నీ అసలు పట్టించుకోను. మా రిషి అయితే మొత్తం అన్నీ తిరగడం అయిపోయింది ఒక రౌండు. మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళడానికైతే వెళ్తున్నాడు అనమాట. చూడండి, మేము అలా వెళ్ళామో లేదో వేరే వాళ్ళైతే మళ్ళీ వస్తున్నారు. మళ్ళీ ఇక్కడికి జారాబండి దగ్గరికి అయితే వచ్చినాడు. మా పిల్లోల్ని ఎలా వేగాలో నాకు ఏం అర్థం కాదు. అదే ఎవ్వరు లేకుండా ఉన్నప్పుడు, నేను ఒకతే ఉన్నప్పుడైతే అసలు అల్లరే చేయరు, నేను చెప్పినట్టు వింటారు, ఎక్కడికి వెళ్ళరు, నేను పెట్టింది తింటారు. వాళ్ళు ఉన్నప్పుడైతే నన్ను అసలు లెక్కే చేయరు. అంటే నేనంటే భయం ఎక్కువైపోయిందని అర్థమైపోయింది. బట్ మనం పేరెంట్స్గా ఉన్నప్పుడు ఇద్దరు ఎక్కువ మనము వాళ్ళ సైడే ఉన్నామంటే అసలు చెప్పిన మాట వినరు అనేసి ఫస్ట్ నుంచి నేను అరుస్తూనే ఉంటాను, కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకేం చేస్తాము, ఒకరు అలా ఉండి ఒకరు ఇలా ఉంటేనే బాగుంటుందని ఈ విధంగా అయితే చేస్తాము. చూడండి, వీడికి ఎక్కడ పార్కులు తిరిగినా ఈ జార బండ్లు లాగుండే జారుడు బండ్లు ఉంటాయి కదా, వీటితోనే పని. ఇక్కడ వీళ్ళిద్దరు చిన్న అబ్బా కొడుకులు, వీళ్ళైతే ఊగడం అయితే అయిపోయింది. నేను కొద్దిసేపు అయితే దాంట్లో కూర్చొని ఊగినాను, బట్ నా వల్ల అయితే కాలేదు. నాకు కళ్ళు తిరిగేస్తాయి అవి, ఇలాంటివన్నీ నాకు అసలు అలవాటేలే, కళ్ళు తిరిగేస్తాయి. ఇంకా మేమైతే వాళ్ళైతే దిగేసినారు, వేరే ఫ్యామిలీ వాళ్ళు కూర్చున్నారు. ఇంకైతే మా దగ్గరకైతే వస్తున్నారనమాట వీళ్ళు. ఇంకా వచ్చి ఇంకా స్టార్ట్ అవుతారు. ఇంకా వీళ్ళు అల్లరి అస్సలు చూడడానికి కుదరనే కుదరదు, అంత ఎక్కువ అల్లరి చేస్తారు. ఏం చేస్తాం, ఏం చేయలేము. నాకు వీళ్ళతో పాటు వెళ్ళినప్పుడల్లా తల అసలు ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది, వెనకాల మెడ నరాలన్నీ గుంజేస్తాయి, ఏం అర్థం కాదు. ఇంటి దగ్గర ఉందామంటే ఇంటి దగ్గర ఉండనివ్వరు. అసలు పిల్లలు పెరిగే కొందికి నాకు అసలు ఫస్ట్లో బయట తిరగాలంటే చాలా ఇష్టంగా ఉండేది. ఇప్పుడు మా పిల్లలు పెద్దోళ్ళు అవుతుండగా అసలు నా వల్ల కావట్లేదు పిల్లోల్ని పెట్టుకొని, అంత అల్లరి చేస్తారు. చూడండి, నేను పట్టుకుంటానంటే మాత్రం వద్దన్నాడు. ఇప్పుడు వాళ్ళ డాడీ దగ్గర వచ్చేసరికి అసలు బాగా ఎంజాయ్ చేస్తా అన్నారనమాట. ఈ జారుడు బండ అయితే అయింది, అంటే జారుడు బల్లలా ఉండేది. ఇంకా నెక్స్ట్ ఉయ్యాల్లోకి వచ్చినారు. ఉయ్యాల్లోకి వచ్చినారు. తండ్రి మిడిల్లో ఉంటే కొడుకులు ఇద్దరు ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ ఉయ్యాల్లో ఊగుతూ ఉన్నారు. నాకు ఇది చూస్తుంటే ఫుల్ కామెడీ ప్లస్ హ్యాపీగా ఉంటుంది. మా చిన్నోడు చూడండి, ఎప్పుడు వాడు పక్క వాళ్ళు ఏం చేస్తారో చూడడమే పని. మా పెద్దోడు అలా కాదు, ఎంజాయ్ చేస్తాడు. మా చిన్నోడు ఎంజాయ్ చేస్తాడు, బట్ చుట్టుపక్కల ఎవరేమేమి చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఇదే పని. కొడుకులను ఊపిస్తుంటే మా ఆయనకి ఫుల్ ఎనర్జీగా ఉంటాడు. అంత పిచ్చి పిల్లోళ్ళంటే నాకంటే కూడా మా ఆయనకి ఎక్కువ ఇష్టం పిల్లోళ్ళంటే. ఎక్కడైనా తల్లికి ఎక్కువ ఆశ ఉంటుంది పిల్లోళ్ళ మీద, ఇక్కడ డెడ్ ఆపోజిట్ అనమాట. మా ఆయన కూడా దానికోసమే తిడుతుంటాడు, నీకు అసలు పిల్లల మీద లేనే లేదు, నీకెందుకు ఇచ్చినాడు దేవుడు పిల్లల్ని అనేసి ఎప్పుడు చూసినా తిడుతూనే ఉంటాడు. నేను దానికి ఒకే మాట అంటాను, నీకు పిల్లల్ని కోరుకునే వయసు, నాకు ఇంకా ఆ వయసు ఇంకా రాలేదు, అందుకే నాకు ఆ వయసు వచ్చేసరికి నాకు కూడా పిల్లల మీద ఉంటుందని చెప్తాను. ఇంకా ఫుల్ అంటే ఫుల్ కామెడీగా ఉంటుంది. ఇంకా ఉయ్యాల అయితే అయింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకో ప్లేస్కి అయితే వచ్చినాము. ఇది ఒక ఎక్విప్మెంట్. ఇక్కడ చూడండి, మా రిషి కూడా డ్రైవర్ అంట. డ్రైవర్ వచ్చి వెహికల్ని నడుపుతా ఉన్నాడు. వీడు నడిపిన కొద్దిసేపటికే ఇంకా మా చిన్న కొడుకు అయితే జాయిన్ అవుతాడు. ఇంకా వాడికి నడిపి కొంచెం అలసిపోయినాడు. ఇంకా మా చిన్నోడైతే వస్తున్నాడు. మా చిన్నోడు కూడా ఇంకా వెహికల్ నడుపుతాడు. ఇది ఏమి వెహికల్ తెలియదు, కరెక్ట్గా వీడియో తీయలేదు, అందువల్ల కొంచెం క్లారిటీగా అనిపించలేదు. చూడండి, ఇద్దరు కూర్చొని, బ్రదర్స్ ఇద్దరు కూర్చొని వెహికల్ అయితే తిప్పుతా ఉన్నారు. నాకైతే ఫుల్ నవ్వు వచ్చేసింది ఇలాంటివి చూస్తే. ఇద్దరు వెహికల్స్ నడుపుకుంటూ తిప్పుకుంటూ ఫొటోస్కి పోజెస్ ఇస్తూ. మా రిషి అయితే ఫొటోస్కి సరిగా పోజెస్ ఇవ్వడు. మా పునీత్ కూడా మనం ఎలా నిలబడుకోమని చెప్తే అలా నిలబడుకుంటాడు. ఇంకా పార్క్లో కూర్చోవడం అంతా అయితే ఆడుకోవడం అయితే అయింది. ఇంకా స్టార్ట్ అయిపోయినాము. ఇంకా ఇంకో పార్క్కి అయితే వెళ్ళాలన్నారు. అది కూడా చిత్తూరు దగ్గర చెక్ పోస్ట్ ఉంది కదా, కలెక్టర్ ఆఫీస్ దగ్గర చెక్ పోస్టు, అక్కడ వెదురారణ్యం అనేసి ఇంకో పార్క్ అయితే ఉంటుంది. అక్కడికైతే వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, మా పిల్లలు ఇద్దరు ఇచ్చే పోజెస్, మా చిన్నోడు మా పెద్దోడు చూడండి ఎలా అరుస్తాడో. ఇంకా ఈయన వాళ్ళతో ఆ పిల్లోళ్ళతో ఇద్దరితో కలిసి చిన్నోడు అయిపోయాడు. సేమ్ ఫుల్ నాటి పనులు చేస్తుంటాడు ఇక్కడ. అయ్యో, మా పెద్దోడైతే అస్సలు వదలడు, మొత్తం ఇలాంటి పనులే చేస్తుంటాడు. ఎక్కువ వాళ్ళ డాడీని కొరికితే కొరికి కూడా తినేస్తారేమో, అంత పిచ్చి మా పిల్లలకి ఇద్దరికి వాళ్ళ డాడీ అంటే.
అసలు నేను వాళ్ళకి ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా ఉంటుంది. అసలు వాళ్ళ డాడీ ఉంటే నాతో అసలు వాళ్ళకి పనే ఉండదు, అంత ఫ్రీగా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇంకా టౌన్కి అయితే వచ్చేసినాము. అక్కడ నుంచి టౌన్కి వచ్చినాము. టౌన్కి వచ్చిన తర్వాత ఇంకా బస్సులోకి అయితే స్టార్ట్ అయిపోయినాము. రాను రాను ఆటో ఛార్జెస్ ఎక్కువ అయిపోయినాయి. అందువల్ల చిత్తూరులో దిగేసి గాంధీ బొమ్మ దగ్గర అక్కడ నుంచి బస్కి వచ్చి బస్సులో ద్వారా ఇక్కడ దిగినాము. చెక్ పోస్ట్ దగ్గర దిగేసి ఇంకా వెదురారణ్యంలోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ కూడా టికెట్ తీసుకోవాలి. ఓన్లీ రిలయన్స్ దగ్గర ఉండే రిలయన్స్కి ఆపోజిట్ ఒక పార్క్ ఉంది. అక్కడ మాత్రం మనం ఏం డబ్బులు కట్టాల్సిన పని లేదు. అక్కడ మాత్రమే ఫ్రీగా మనము మార్నింగ్ టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ ప్రకారం వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజెస్ ఎక్విప్మెంట్ ఉంటుంది. అన్నీ చేసుకోవచ్చు, ఫుడ్ తెచ్చుకోవచ్చు, తినచ్చు, ఆడుకోవచ్చు, అన్నీ ఉంటుంది. అవి ఏ ప్రాబ్లం లేదు. బట్ మిగతా ఒక 3 పార్క్స్ ఏమో ఉన్నాయి నాకు తెలిసి, ఇంకెక్కడైనా ఉన్నాయేమో తెలీదు. నేను వెళ్ళిన 4 రకాల పార్కుల్లో ఆ ఒక పార్కుకు మాత్రమే అమౌంట్ లేదు. మిగతా అన్ని పార్కులకి అమౌంట్ అయితే ఉంది. ఇంకా వెళ్ళి టికెట్స్ అయితే తీసుకొని ఫస్ట్ కొంతసేపు అయితే మా రిషి ఎక్కినాడు. తర్వాత అయితే మా చిన్నోడు పునీత్ రాజ్ కుమార్ అయితే గుర్రం అయితే ఎక్కి కొద్దిసేపు అయితే తిప్పించుకున్నాడు. చూడండి, అసలు వాళ్ళ డాడీ ఉన్నాడు కదా, నన్ను అసలు పట్టించుకోనే పట్టించుకోరు. ఇంకా గుర్రం అయితే ఎక్కి దిగడం అంతా అయిపోయింది. ఇంకా పిల్లలు ఇక్కడ కూడా పిల్లలకి కావాల్సిన ఎక్విప్మెంట్ అయితే ఉంది. వాళ్ళతో అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఆడుకుంటూ ఉంటే ఇంకా నేను చుట్టుపక్కల అన్నీ బాగున్నాయి ప్లేసెస్ ఎలా ఉంది ఏమని వీడియో తీసుకుంటూ ఉన్నా. ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తారు ఇంకా అల్లరి. బట్ ఇక్కడ వచ్చి ఇక్కడ ఆడుకునే పిల్లలతో వచ్చి చూసుకొని పోలిస్తే మా పిల్లలు ఎంత బెటర్ అనిపించింది. మా పిల్లలు చాలా అల్లరి తక్కువ చేస్తున్నారు అనిపించింది. చాలా అంటే చాలా ఎక్కువ చేస్తున్నారు అల్లరి పిల్లలు ఇక్కడ ఉండేవాళ్ళు కూడా. చూడండి, మేము అవన్నీ ఆడుకొని వచ్చేసరికి కూడా ఇంకా కూడా మా పునీత్ కూడా అయితే ఇంకా కూడా మళ్ళీ ఇంకొకసారి కూడా తిరుగుతూ ఉన్నాడు గుర్రం మీద. గుర్రం తిరగడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసినారు. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది ఆడుకోవడానికి. ఎక్కడ వెళ్ళినా మా పునీత్ రిషి మాత్రము ఈ విధంగా జారే వాటి ఎక్విప్మెంట్లో ఉన్న వాటితోనే ఆడుకుంటాడు. వాడికి అది ఒక ఎంజాయ్. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళని పట్టుకొని ఇంకా ఆడిపించుకుంటుంటే నేను మాత్రం తిరిగి తిరిగి డల్ అయిపోయి నాకైతే ఇక్కడ బ్యాగ్స్ మోసుకోవడం పని అన్నమాట.
ఇంకా మా ఆయనతో పాటు ఎక్కడికైనా జర్నీ చేసి పిల్లల్ని తీసుకెళ్ళానంటే నాకేమో వామిటింగ్ ప్రాబ్లమ్స్. నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేయను, జస్ట్ ఓన్లీ వస్తానంతే, అంతవరకే నా పని పిల్లలతో వెళ్ళినప్పుడు. బట్ ఎక్కడైనా షాపింగ్ అలా వెళ్ళినప్పుడైతే ఇంకా మొత్తం నేను తిరుగుతా. అంటే నేను షాపింగ్ అలా వెళ్ళినప్పుడు నాకు కావాల్సింది నేను చూసుకుంటూ ఉంటా. బట్ మా ఆయన మాత్రము పిల్లలకి కావాల్సింది చూస్తాడు. ఆయనకు కావాల్సినవంతా మాతో వచ్చినప్పుడు కొనుక్కోడు. ఆయనకేమైనా కావాలంటే సపరేట్గా ఆయన వెళ్ళినప్పుడు మాత్రమే కొనుక్కుంటాడు. ఇంకా ఎక్విప్మెంట్ తిరగడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక చోట ఇక్కడ వచ్చి ఏజ్ మెన్షన్ చేసి ఉన్నాడు. నెక్స్ట్ వచ్చి వెయిట్ మెన్షన్ చేసి ఉన్నారు. అంటే మినిమం 70 kgs, age వచ్చి బిలో 12, 12, 13 అలా ఉంది ఏజ్. ఒక్కొక్కరు అలా దాటుకుంటూ ఆడుకుంటూ కొంతసేపు అయితే ఇక్కడైతే టైం పాస్ చేసినారు. ఆడుకోవడము ఈ దారాల మీద ఒక దారం నుంచి ఇంకొక దారంకి, ఒక దారం నుంచి ఇంకొక దారం అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ చెక్కలు వేసినారు కదా, ఇక్కడ వచ్చి 4 రకాలుగా ఉన్నాయి ఈ దారాలు కట్టి పెట్టడము. ఈ థ్రెడ్ కట్టి పెట్టడం 4 రకాలుగా ఉంది. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంది. ఫస్ట్ సైడ్ ఓన్లీ థ్రెడ్స్ మాత్రం ఉన్నాయి, ఇంకొక సైడ్ చెక్కలు. ఆ చెక్కలు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పెట్టున్నారు చూడండి. ఒక సైడ్ ఓన్లీ థ్రెడ్స్, ఇదైతే ఒక సైడ్, అదైతే 4 రకాలు, ఇంకొక సైడ్ అయితే ఇంకొక రకంగా ఉంది. 4 సైడ్లు 4 రకాలుగా ఉన్నాయన్నమాట. అసలు ఏమో. నెక్స్ట్ ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక రకము, ఇక్కడ ఇంకొక రకంగా ఉంది చూడండి. కూర్చోవడానికి వీలుగా ఉంది. మా బావ అయితే ఇక్కడ కూడా కామెంట్ చేస్తున్నాను అనేసి, నువ్వు కూర్చోకు, నువ్వు కూర్చుంటే తెగిపోతుంది, విరిగిపోబోతుంది అనేసి. అసలు మోస్ట్లీ చెప్పంటే నాకంటే ఆయన ఎక్కువ వెయిట్ ఉన్నాడు. బట్ ఒప్పుకోనే ఒప్పుకోడు, ఎప్పుడు చూసినా నన్నే కామెంట్ చేస్తాడు. నాకు మా బావతో ఎక్కడికి వెళ్ళినా ఇది ఒక పెద్ద ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, ఆ విధంగా అయిపోయిందనమాట. కొంతసేపు అయితే ఇక్కడ కూర్చొని ఊగిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఉయ్యాలకైతే రెడీ అయినారు చూడండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంది ఈ దారాలు అయితే. ఫస్ట్ సైడ్ ఒక సైడ్ ఏమో ఒకటి, ఇంకొక సైడ్ అయితే ఎన్ని నాలుగు 4 సైడ్స్ ఉంటే 4 టైప్స్ ఒక్కొక్కలాగా ఒక్కొక్కలాగా ఉంది. ఇంకైతే అదైతే అయింది. నెక్స్ట్ ఇంకా ఉయ్యాల్లోకి వచ్చినారు. వెళ్ళి ఇంతకుముందు పార్కులో ఉయ్యాల్లో ఊగి ఊగి అలసిపోయినారు. మధ్యలో గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ ఉయ్యాల్లో కూర్చొని అయితే ఊపుతున్నారు చూడండి. పేరుకు మాత్రమే చిల్డ్రన్స్ది, బట్ ఇక్కడ పందిలా కూర్చోన్నారు ఆయన అయితే.
ఈయన ఎప్పుడు ఇంతే. నెక్స్ట్ ఇంకొక లోపల అంటే ఇక్కడ ఈ పార్క్లో వచ్చి దారులు చాలా రకాల దారులు ఉన్నాయి. ఒక్కొక్క సైడ్ వెళ్తే ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఉంది చూడండి. ఇంకా లోపల ఇంకొంచెం చోటకైతే వచ్చినాము. ఇక్కడైతే ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్ ఉంది. ఇటు పక్క అక్కడ ఉయ్యాలు ఉన్నాయి. ఇంకా దీని లోపల ఇంకేమైనా దారులు ఉన్నాయో లేదో మనకు తెలియదు. ఒక్కొక్క చోట ఒక్కొక్కటి అయితే ఉంది. ఈ ఎక్సర్సైజ్ అయితే వచ్చి కూర్చున్నాము. ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఆడుకుంటూ అంటే వాకింగ్ లాగా చేస్తూ ఉంటే పడిపోయినారు. మేమైతే కొద్దిసేపు అయితే ఎక్సర్సైజ్ చేసినాము. మా బావ అయితే ఎక్కడో కామెంట్ చేస్తున్నాడు వెయిట్ ఎక్కువ ఎక్కువ అని. నేనైతే తగ్గి చూపిస్తాను, సమ్మర్ సీజన్ అయితే రాని నేను తగ్గి చూపిస్తానని అయితే సవాల్ చేశాను అనమాట. చూడాలి సమ్మర్లో మీకోసము డైట్ చేసి ఇంకా అయితే నా డైట్ చార్ట్ని నేను ఎలా వెయిట్ తగ్గాను ఏమన్నీ కూడా కుదిరితే పోస్ట్ చేస్తాను. వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.